అందరికీ నమస్కారం. నేను సునీత లక్కంరాజు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్కి రానున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఆయన రావటం కూడా వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అనుకూలంగా మార్చుకున్నారు మోదీ గారి పర్యటనని. ఎందువల్లంటే ఆయన రావటంతో సీఎం రమేష్ గారు రిసీవ్ చేసుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి మరి రాజమండ్రి పురంధరేశ్వరి గారి దగ్గరికి తీసుకొని వెళ్తారు. మరి అక్కడి నుంచి రాజంపేట రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి ప్రచారానికి, ఆ తర్వాత విజయవాడలో రోడ్ షో. ఈ ఎవరైతే ఈ ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి బినామీలే. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో కూడా ఆయన స్వప్రయోజనాల కోసమే, ఆయన సొంత మనుషుల కోసమే మోదీ గారి పర్యటనను కూడా వివాదాస్పదం చేయదలుచుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎన్ని ఎత్తులు వేసినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో వారు సీట్లు పొందటం అనేది అసాధ్యం. బీజేపీకి అసలు ఆంధ్రప్రదేశ్లో ఓటింగే లేదు, సీటింగే లేదు, సీట్లే లేవు బీజేపీకి. అందువల్లే వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు పెట్టుకున్నది కూడా చంద్రబాబు నాయుడు తన స్వార్థానికి వాడుకుంటాడే తప్పించి వేరే ఇదేం లేదు. ఆ తీ ఇక్కడ ఇక్కడ విజయవాడలో చూసుకున్నట్టయితే మరి సుజనా చౌదరి గారు చెప్తూ ఏంటి డబల్ ఇంజిన్ గవర్నమెంట్ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. డబల్ ఇంజిన్ గవర్నమెంట్ అంటే ఇందులో ఒకళ్ళని ఎలిమినేట్ చేసేసారా? కూటమంటే ముగ్గురు కాబట్టి మరి మూడు ఇంజిన్ల గవర్నమెంట్ రావాలని చెప్పాలి కదా. డబల్ ఇంజిన్ గవర్నమెంట్ అంట. అంటే వీళ్ళల్లో వీళ్ళకే నమ్మకం లేదు. పొత్తుల్లో ఉన్న కూటమిలో ఉన్న ఏదైనా చంద్రబాబు నాయుడు గారు ఆయన వైపు తిప్పుకొని ఆయన ఆధిక్యం సాధించాలని చూస్తున్నారే తప్పించి మరి కూటమిలో ఉన్న వాళ్ళని ఓడించాలని చూస్తున్నారనేది వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా వీళ్ళు ఎన్ని ఎన్ని కుట్రలు కుయుక్తులు పన్నినా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎంపీ సీట్లతో సహా మొత్తం అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు క్లీన్ స్వీప్ చేయదలుచుకున్నారు. ఆయన బొమ్మే, ఆయన్ని చూసే జనం ఓట్లేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ఎదుర్కొనే ధైర్యం ఈ కూటమిలో వాళ్ళకి ఎవ్వరికీ లేదు. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ మేనిఫెస్టోని కూటమిలో ఏదైతే వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టోని వాళ్ళకి నమ్మకం లేక ఒకళ్ళపైన ఒకళ్ళు విమర్శలు చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకే నమ్మకం లేని మేనిఫెస్టోని ప్రజలు నమ్మరు, ప్రజలు తిప్పి కొడతారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లీన్ స్వీప్ చేయదలుచుకున్నారు.